వంట చేయడమే పెద్ద కష్టం అనుకుంటే కూరగాయలు కోయడం ఇంకా చాలా టైం పడుతుంది కదా. అలాంటి అవసరం లేకుండా చిటికెల కూరగాయలు చక్కగా కట్ చేసుకునే విధంగా నేను ఒక మంచి కట్టర్ అయితే తీసుకున్నాను. దాన్ని వీడియోలో పెట్టేస్తాను, వచ్చేయండి మరి. నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ సపోర్ట్ చేస్తే ఇంకా ముందుకు వెళ్తాను. Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇప్పుడు చూసేయండి మీరు, నేను నా టిఫిన్ కోసం ప్రతిరోజు ఒక కేజీ కేజీన్నర ఉల్లిపాయలు కోయాల్సి ఉంటుంది. దీనికోసం బాగా ఉల్లిపాయలు అలవాటు ఉంటే కట్ చేయడం ఈజీగానే వాళ్ళకు ఉంటుంది. మరి అలవాటు లేనప్పుడు ఒక కేజీ ఉల్లిపాయలు కోయాలంటేనే చాలా టైం పడుతుంది కదా. నాకైతే ఎంత ఫాస్ట్గా కోస్తేనో అరగంట పైన పట్టేది. ఐదు నిమిషాల్లో ఆ పని ముగించేద్దామంటే ఇంకెంత బాగుంటుంది చెప్పండి. నా తిప్పలు చూడలేక మా వదిన చూడండి డీమార్ట్లో తీసుకుంది ఈ కటర్ అయితే. ఇది ఒక చిన్న ప్లాస్టిక్ బౌల్ లాగా వచ్చింది. దీనికి ఒక థ్రెడ్ కూడా వచ్చింది. మనం పొట్టు తీసుకున్న ఉల్లిపాయని ఎంత పెద్ద ఉల్లిపాయనా పర్వాలేదు, ఒక నాలుగు ముక్కలు, మరీ పెద్దగా ఉంటే లేక ఒక ఆరు ముక్కలు కట్ చేసుకొని చక్కగా చూడండి ఇలా మూత ఓపెన్ చేసేసి ఆ ముక్కల్ని అలా ఇలా వేసి దానికి బ్లేడ్ ఉంటుంది సెట్ చేసేసి దాన్ని కరెక్ట్గా మూత పెట్టి కరెక్ట్గా మూత కూర్చోవాలన్నమాట, దానిలో సెట్ అయిపోవాలి. అలా అయిపోయిన తర్వాత ఒక మూడు నాలుగు సార్లు ఇలా థ్రెడ్ పెట్టుకొని ఐదారు సార్లు లాగితే, మరీ గట్టిగా లాగబాకండి, ఈజీగా ఇలా లాగితే చాలు. మనకి ఎంత సన్నగా ఉల్లిపాయ ముక్కలు రావాలంటే అంత సన్నగా వస్తాయి. ఇంకొద్దిగా నాలుగైదు సార్లు ఎక్కువ లాగితే ఇంకా సన్నగా వస్తున్నాయి. నేను ముక్కలు కోస్తే ఇదివరకు ఇంతంత లావున వచ్చాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు చూడండి, కళ్ళు మండే సమస్య లేదు. పిల్లలు అమ్మ ఉల్లిపాయలు కోస్తుంది అమ్మ అని బయటికి పారిపోయే సమస్య అసలే లేదు. ఎంత బాగుందంటే చూడండి, ఈజీగా చాలా ఈజీగా పని అయితే మనకి చిటికలు అయిపోతుంది. వంట అయితే ఎంత ఫాస్ట్గా అయిపోయిందో తెలుసా. ఇప్పుడు నేను దీనిలో పచ్చిమిరకాయలు కూడా వేసాను. పచ్చిమిరకాయలు వచ్చినాయండి, భలే సన్నగా వచ్చినాయి. మనం ఎన్నిసార్లు ఇట్లా థ్రెడ్ పెట్టి లాగితే అంత సన్నగా అయిపోతాయి. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా, చూడండి ఉల్లిపప్పు అనేది బాగా సన్నగా వచ్చేసింది. నాకైతే ఇప్పుడు గంట చేసే పని ఐదే ఐదు నిమిషాల్లో పూర్తి చేయగలుగుతున్నాను. ఈ ఐడియాస్ నాకెందుకు రావో అర్థం కాదు. మా వదిన తీసుకుంది, తను డీమార్ట్కి వెళ్ళి ఇంతకుముందు దొండకాయలు కట్ చేసే కట్టలు కూడా తనే తీసుకుంది. దొండకాయలు కట్ చేయడం అంటే ఎంత పని, అదైతే గంట పైన పట్టేది నాకు. ఇలా ఈజీగా చేసేసే విధంగా కొత్త కొత్తగా ఇలాంటి వస్తువులు మనకు వస్తే పని త్వరగా అయిపోతుంది కదా, వంట పని. నాకైతే బాగా ఉపయోగపడిందండి ఈ కట్టర్ మాత్రం. ఇప్పుడు నేను పచ్చిమిరకాయలు వేస్తున్నాను, మీరే చూడండి పచ్చిమిరకాయలు సగానికి ఇలా తుంచి వేసాను. ఒకవేళ డైరెక్ట్గా కూడా వేయచ్చేమో, నేను ఆ కటర్కి ఇబ్బంది కలగకూడదని చెప్పి సగానికి విరిచేసాను. అలా ఐదారు సార్లు ఇలా లాగితే కొంచెం పెద్ద ముక్కలు వచ్చినాయి. ఇంకొక ఐదారు సార్లు లాగితే సన్నగా మనం చాకుతో కట్ చేసినా లేకపోతే కత్తిపీటతో కట్ చేసినా ఇంత సన్నగా రావు తెలుసా. ఎంత బాగా వచ్చినాయి అంటే గుంట పునుగుల్లో ఇంతకుముందు ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు నేను వేసినప్పుడు పెద్ద పెద్ద ముక్కలు వచ్చాయి. తినేటప్పుడు కూడా ఇంతంత లావును కనిపించాయి. ఇప్పుడు అసలు పిండిలో కలిసిపోయినాయండి. ఎందుకంటే మనం అంత సన్నగా తరుక్కున్నాం. మరి ఎంత బాగుందనుకున్నారు. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేది కనిపిస్తుందా? ఏదో పొడి పొడిలా ఉంది కదా సన్నగా ముక్కలు. ఇంకా సన్నగా రావాలన్నా ఇంకా సన్నగా వస్తుంది. అంత బాగా పనిచేసింది నా కటరు. నాకు మా మా వదినకి మాత్రం thank you, bye.